శ్రీ గురుభ్యో నమః. ఈరోజు అంతర్జాతీయ ఫాదర్స్ డే. ఈ శుభ సందర్భంగా నాన్న యొక్క గొప్పతనాన్ని తెలుసుకుందాము. ఇది ఇంటర్నేషనల్ ఫాదర్స్ డే అనేది ప్రతి సంవత్సరము జూన్ నెలలో మూడో ఆదివారం నాడు చేసుకుంటారు. భారతీయ సనాతన ధర్మం ప్రకారం దీన్ని వేడుకగా భావించదు. కానీ మనం ఎప్పుడూ కూడా matrudevobhava, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని నిరంతరము స్మరిస్తూ ఉంటాము. జన్మనిచ్చిన తల్లి తొలి దైవం అయితే తండ్రి మలిదైవంగా మనం భావిస్తాము. తర్వాత మనల్ని విద్య నేర్పించే గురువుని ఆచార్య దేవోభవగా మూడో గురువుగా మనం భావిస్తాము. మన జీవితంలో తల్లి, తండ్రి, గురువు వీరు ముగ్గురు కూడా ఎంతో ప్రాముఖ్యతగా మనల్ని తీర్చిదిద్దుతారు. ఎవరికి వాళ్ళే గొప్ప, ఎవరికి వాళ్ళే సాటిరారు. తల్లి పెంచి పోషిస్తే తండ్రి జీవితాన్ని తెలియచేస్తూ గురువు జ్ఞానాన్ని ఇస్తూ ఉంటారు. కానీ ఈరోజు ఈ ఇంటర్నేషనల్ ఫాదర్స్ డే సందర్భంగా నాన్న గురించి ఎక్కువగా తెలుసుకుంటూ, అసలు నాన్నంటే ఆయన ఒక పదం కాదు, అది ఒక బాధ్యత. తండ్రిగా ఒక మనిషి జీవితం మొత్తము తన పిల్లల భవిష్యత్తు కోసమే అంకితం చేస్తాడు. తన కలలు, తన స్వార్థము, అవసరాలన్నీ పక్కన పెట్టి కుటుంబాన్ని నడిపించే వ్యక్తి నాన్న. తండ్రి త్యాగానికి విలువ లేదు. తల్లి 9 నెలలు గర్భంలో పెంచితే తండ్రి జీవితాంతం పిల్లల భారం మోయిస్తాడు. తన అవసరాలు మర్చిపోయి పిల్లల అవసరాలకే మొదటి ప్రాధాన్యత ఇస్తాడు. తన కలలని పక్కన పెట్టి పిల్లల కలలకు రెక్కలిస్తాడు. తన బాధలు మాటల్లో కనిపించవు, కానీ నిశ్శబ్దంగా భరించగలడు. ఆయన కోపం వెనుక ప్రేమ ఉంటుంది, బాధ్యత ఉంటుంది. తన ఆనందాన్ని వదిలేసి పిల్లల చిరునవ్వు కోసమే పోరాడుతుంటాడు.
తండ్రి విలువ నిజంగా తెలిసేది ఎప్పుడంటే మనము తల్లిదండ్రులైనప్పుడు. నిజంగా తండ్రి గొప్పతనం అనుభవించేది పిల్లల తండ్రులు అయిన తర్వాతే. ఆయన ఎంతో ఓర్పుతో మన పిరికితనాన్ని, చేష్టలను భరిస్తాడు. అప్పుడు తెలుస్తుంది మన తండ్రి విలువ. పిల్లల జ్ఞాపకాల్లో ఆయన చెప్పిన చిట్కాలు, పాఠాలు అర్థమవుతాయి. నవ్వుతూ ఎదురు చూసే ఒక మాట నాన్న. కోపంలో ప్రేమ, నిశ్శబ్దంలో బాధ్యత. తండ్రి ప్రేమ ఎప్పుడూ చప్పగా ఉంటుంది, కానీ లోతుగా ఉంటుంది. తల్లి ప్రేమ ముద్దు అంటే తండ్రి ప్రేమ క్రమశిక్షణగా కనిపిస్తుంది. తండ్రి మనల్ని గట్టిగా మోస్తాడంటే అది బాధ కాదు, బలం నింపే చర్య. ఆయన కోపం వెనుక మన విజయాన్ని చూసే ఆశ ఉంటుంది. ఆయన శభాష్ అనకపోయినా లోపల గర్వంతో నిండిపోతుంటాడు. తన గొప్పతనాన్ని ఎప్పుడూ తన మాటల్లో చెప్పడు, చేతల్లో చూపిస్తాడు. తండ్రికి కావాల్సింది ఏమిటంటే పిల్లలు బాగా చదువుకోవాలని, వాళ్ళు ఆనందంగా ఉండాలని, తన పిల్లలు ఎప్పుడూ సంతృప్తితో ఉండాలని కోరుకుంటుంటాడు. తండ్రి మీరు ఎక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా నాన్న అని పిలిస్తే తండ్రి చాలా ఆనందపడతాడు. ఇలా తండ్రి గురించి ఎంత చెప్పినా తక్కువే. దీన్నే తండ్రిని నారాయణుడిగా, దశావతారమూర్తిగా కూడా మనము చూడొచ్చు. మనం పాకేటప్పుడు మత్స్య అవతారంగా, ఆటలాడే సమయానికి కూర్మంగా, కాస్త పెరగ్గానే తల మీద వేసుకుని వేసే చిందుల్లో వరాహమూర్తిగా, అల్లరి ఎంత చేసినా పైకి మాత్రం కోపం నటించే నరసింహుడుగా, తాహతు తెలియక అడిగే కోరికల కోసం తాను తగ్గి వేరే వాళ్ళ ముందు చెయ్యి చాచే వామనుడుగా, 1000 కష్టాలు వచ్చినా అలవోకగా నరుక్కుంటూ వెళ్ళే భార్గవుడులా, జీవిత విలువల నడక నేర్పే రాముడులా, జీవన యుద్ధపు నడత నేర్పే కృష్ణుడుగా, చివరికి ఏదేమైనా నాన్నే నారాయణుడుగా మన జీవితాన్ని రక్షిస్తూ ఉంటారు. ఈ చక్కటి అంతర్జాతీయ ఫాదర్స్ డే సందర్భంగా మరొక్కసారి మన తొలి దైవమైన మాతృమూర్తిని, మలిదైవమైన తండ్రిని, గురువులని స్మరించుకుంటూ, జ్ఞప్తికి తెచ్చుకుంటూ వారి పాదపద్మముల దగ్గరే మన శిరస్సు నానించి ఈ జన్మనిచ్చినందుకు, ఈ జ్ఞానాన్ని ఇచ్చినందుకు సదా మీ సేవలో అనుకుంటూ matrudevobhava, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అని స్మరించుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. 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 శ్రీరస్తు, శుభమస్తు, శుభ సంకల్పమస్తు, కళ్యాణమస్తు, ఆనందమస్తు, ఆరోగ్యమస్తు, అద్భుతమస్తు, అమృతమస్తు, అమృతతుల్యమస్తు. ఆనందం ఆనందం పరమానందమస్తు. ఆనందం ఆనందం అద్వితీయానందమస్తు. ఆనందం ఆనందం అఖిలానందమస్తు. ఆనందం ఆనందం బ్రహ్మానందమస్తు. ఆనందం ఆనందం అశేషమైన ఆనందమస్తు. ఆనందం ఆనందం విశేషమైన ఆనందమస్తు. ఆనందో బ్రహ్మాస్మి. ఎల్లప్పుడూ ఆనందమయ స్థితిలో ఉండడమే ఈ జీవిత పరమార్థమని గ్రహిస్తూ ఆ స్థితిని నిరంతరము పొందాలని ఈ సృష్టిని కోరుకుంటూ స్వస్తి.